ఉద్యోగులకు pensioners స్వాగతం, సుస్వాగతం. టీచర్లే మా అంబాసిడర్స్. మీ చేతుల్లో ఇరవై ఆరు లక్షల మంది పేద పిల్లల భవిష్యత్తు, ప్రభుత్వ బడుల్లో రెండు లక్షల మంది తగ్గుదలపై సమీక్షించుకుందామంటూ నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఉపాధ్యాయులతో నిర్వహించినటువంటి సమావేశంలో వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇందులో ఉపాధ్యాయుల సమస్యలు, అలాగే ముఖ్యంగా ఉపాధ్యాయులకు అలాగే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యాలపై ఏదైనా ఒక స్పష్టత వస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ అది నిరాశ అయింది. అలాగే ఉద్యోగులకు సంబంధించినటువంటి పిఆర్సీ కూడా ఏదో ఒకటి నిన్న స్పష్టత వస్తుందని చెప్పేసి అనుకున్నారు. సో దానికి సంబంధించి కూడా నిరాశ ఏర్పడింది. కేవలం ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇక్కడ పదోన్నతుల విషయంలో అలాగే ట్రాన్స్ఫర్ విషయంలో మాత్రమే మాట్లాడడం జరిగింది. సో ఇంకా పెద్దగా ఏమైతే డిస్కషన్లో అయితే రాలేదు నిన్న. సో ఇది మనకు ఈనాడు వార్తాపత్రిక రావడం జరిగింది. పదోన్నతులు పొందినటువంటి ఉపాధ్యాయులు సభలో సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ప్రజాప్రభుత్వం ఉండాలంటే మీరు సహకరించాలి. గత ప్రభుత్వం ఉపాధ్యాయులను అవమానించేలా అనుమానించేలా చూసింది. పరిశుద్ధ కార్మికులను నియమిస్తాం, బడులకు ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పేసి మాత్రమే నిన్న చెప్పడం జరిగింది. ఇది ఇది వార్త. సో మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.